మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నిలిపేందుకు నా వంతు కృషి చేస్తానన్నారు. ముందుగా మండల కేంద్రానికి చేరుకోగానే కార్యకర్తలు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. మండలంలో ఆదివారం ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ప్రభుత్వాన్ని ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయుటకు కంకణం కట్టుకున్నారన్నారు. ఇటు వ్యవసాయం, విద్య, వైద్యం, ఇండస్ట్రియల్, పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణం, ఆర్థిక సాధికారత వంటి అంశాలపై ప్రణాళిక ఏర్పాటు చేశారన్నారు. వంద రోజుల్లో పాలనలో మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పైచిలుకు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పెన్షన్ నాలుగు వేలకు పెంచి వికలాంగులకు ఆరు వేలకు పెంచి ఇంటి పెద్ద కొడుకు బాధ్యతగా ఒకటో తారీఖు పెన్షన్ అమౌంట్ అవ్వాతాతలకు, వికలాంగులకు అందిస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని అన్నారు. పేదవాడి ఆకలి తీర్చడానికి ఐదు రూపాయలకే భోజనం అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను ఓపెన్ చేసి మూడు పూటల ఆహారాన్ని అందిస్తున్న ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. అకాల వరదల సమయంలో విజయవాడ నీట మునిగిన సందర్భంలో ఏడు రోజులు రాత్రనక పగలనక నీటిలోనే నడుస్తూ అక్కడే ఉంటూ ప్రజల యోగక్షేమాలు తెలుసుకునే వారికి కావలసిన నిత్యావసర సరుకులు అందిస్తూ విజయవాడకు మునుపటి రూపం కల్పించడానికి దివారాత్రములు కష్టపడిన ఘనత చంద్రబాబుకే దక్కింది. ఇలా రాష్ట్రాన్ని ఆపద సమయంలో అన్ని విధాలుగా ఆదుకోవాలంటే అనుభవం కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమేని తెలిపారు. మండలానికి ఆర్ఎంబీ రోడ్డు చెరువుకు నీరు మండలం నుంచి గ్రామాలకు అనుసంధానమైన రోడ్లను త్వరలోనే పునరుద్ధరిస్తామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగమైన స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశంలో అన్ని రంగాలలో అభివృద్ధి గతంలో నడిపించేందుకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వ్యవసాయం, విద్య, వైద్యం, పారిశ్రామికం, పచ్చదనం, పరిశుభ్రత, పరిరక్షణ, పర్యావరణం ఇలా అన్ని రంగాలలో భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో బలమైన దేశంగా చెప్పుకునే విధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారు. ఇటు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకొనుటకు కేంద్ర సహకారంతో ముందుకు వెళ్లేటప్పుడు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేశారని తెలిపారు. త్వరలోనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమ దిశగా పరుగులు పెట్టించడంలో మన ముఖ్యమంత్రి ఆలోచన విధానం అందుకు నిదర్శనమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు తహసీల్దార్ విజయశ్రీ, మండల ప్రత్యేక అధికారి శ్యామల, మండల అభివృద్ధి అధికారి ఏసీ రాముడు, మండల విస్తరణ అధికారి సందీప్, ఉపాధి హామీ సిబ్బంది, వెలుగు సిబ్బంది, పశు వైద్య సిబ్బంది, వివిధ శాఖల అధికారులు, మండల ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే స్పెషల్ ఆఫీసర్ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం, పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈరోజు ఇప్పటికీ వంద రోజులు దాటింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పడానికి మేము ఈరోజు మీ మీ ముందుకు వచ్చాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచి ఈ యొక్క వారికి భరోసాని కలిగించారు. అలాగే పిహెచ్సి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి వచ్చేసి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే నిరుద్యోగులకు వచ్చేసి డిఎస్సి పోస్టులని దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు జీతాలు కూడా పడుతున్నాయి. గతంలో అయితే దాదాపు ఇరవై తేదీ వచ్చినా కూడా జీతాలు పడేది కాదు గత గవర్నమెంట్లో. అందుకు వాళ్ళు కూడా విసిగి వీసారెత్తి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఉద్యోగులు వారి యొక్క పనులను వారు సక్రమంగా చేసుకుంటుంటే వారిని చాలా ఇబ్బంది పెట్టడం, టీచర్లు అయితేనేమి బాత్రూంల దగ్గర వారికి అక్కడ డ్యూటీ చేయమని చెప్పడం, ఇలా చాలా ఇన్సల్టింగ్ కూడా చేశారు గత ప్రభుత్వం. ఇలాంటి వాటిని చూసి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఇంత రాన ఘనమైన విజయాన్ని అందించినందుకు కూడా అందరికీ నమస్కారం. పేదల కోసం అలాగే నిరాశ్రయుల కొరకు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ అన్ని ఏర్పాటు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ అన్నా క్యాంటీన్లని స్వతహాగా చేస్తామన్నా కూడా వారిని ఇబ్బందులు పాలు చేసి వారిని వారి మీద కేసులు పెట్టి.
మరియు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథం వైపుగా నా వంతు నేను క్రియాశీల భూమిక పోషిస్తానని తీర్మానించుకున్నాను. భవిష్యత్తు సమృద్ధి, సమానత్వం, పురోగతి పెంపొందించడానికి పాటుపడతాను. మారుతున్న ప్రాపంచిక కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను సముపార్జించుకుంటూ నన్ను నేను మెరుగుపరుచుకొని ఆదర్శప్రాయుడిగా ఉండటానికి బద్ధుడనవుతాను. మన సుసంపన్నమైన సంస్కృతి సంప్రదాయాలను, ఆహారపు అలవాట్లను, వేష భాషలను, సంగీతం, నృత్యం, కళలు, చేతి వృత్తులకు సంబంధించిన పద్ధతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను చాటి చెప్పడానికి తోడ్పడతానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆకలింపు చేసుకొని ఆరోగ్య సంరక్షణ రంగంలోని అత్యాధునిక పద్ధతులు అందిపుచ్చుకోవడంలో మౌలిక వసతులు, సాంకేతికతలో సమర్థుడిగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.